నమస్తే friends, welcome back to my channel. ముందుగా మన దుర్గా ఫ్యామిలీ అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అండి. అందరూ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి కనుమ స్పెషల్ అండి సున్నుండలు. ఇవి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మరి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే ఇది. తెలవని వారు ఎవరైనా ఉంటే తెలుసుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. మరి ఈ విధంగా సున్నుండలు ప్రిపేర్ చేసుకోవడానికి ఏమేం కావాలో చూసేద్దాం. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూద్దాము. చాలా టేస్టీగా ఉంటాయి. ఇది మెచ్యూర్డైన పిల్లలకు కూడా పెడతారండి ఇవి. మరి బాలింతలకు కూడా ఒక నెల తర్వాత పెడతారు. ఇలా బలం కోసమని, నడుం గట్టిగా ఉంటుందని ఈ విధంగా ప్రతి ఒక్కరు యూజ్ చేస్తూ ఉంటారండి. సున్నుండలు ఆరోగ్యానికి చాలా మంచిది. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. చూడండి, నేను ఇక్కడ ఒక గ్లాస్ తీసుకున్నాను మినపగుళ్ళు. మనకి ఎంత కావాలో దాని క్వాంటిటీని బట్టి చేసుకోవచ్చు. ఇవి ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. వీటిని మాడకూడదండి, మాడిపోతే కలర్ చేంజ్ అవుతాయి. సిమ్లోను కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి వేయించుకోవాలి. చిన్న రెసిపీ అండి, సింపుల్గా చేసుకోవచ్చు. సున్నుండలు మనకి ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే కూడా ఇలా ఈ విధంగానే చూసి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా నిదానంగా వేయించుకోవాలి, లోపటికంట వేగిపోతాయి అన్నమాట సిమ్లో ఉంచి వేయించుకుంటే. మరి సంక్రాంతి పండుగ అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరి ఇంట్లోనే అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నామండి. చూడండి, ఈ విధంగా మొత్తం దోరగా వేయించాను. ఇవి చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాము. ఇలా మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఒక గ్లాసు మినపగుళ్ళకి ఒక ముప్పావు వంతు అదే గ్లాస్తో చక్కెర తీసుకున్నాను నేను. మీకు నచ్చితే బెల్లంతోనైనా చేసుకోవచ్చు. స్వీట్ ఎక్కువ తినేవారైతే ఫుల్ కప్ తీసుకోవచ్చు, లేదంటే ముప్పావు వంతు తీసుకోండి. ఇలా మిక్సీ జార్లో వేసాను. చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మనం వీటిని గ్రైండ్ చేసుకుందాము. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు నచ్చితే జల్లించుకొని కూడా తీసుకోవచ్చు, లేదు అంటే ఇలా కూడా చేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు గ్రైండ్ చేసి ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని బౌల్లో పోసేసాను ఈ పిండి అంతా కూడా. ఇప్పుడు మనం చక్కెర గ్రైండ్ చేసుకుందాము. మిక్సీ జార్లో వేసాను, ఇది కూడా పౌడర్ చేసి పెట్టాను. ఇప్పుడు దీన్ని కూడా మనం పట్టిన పిండిలో వేసేసుకుందాము. మినపప్పు పిండి మరి ఈ విధంగా వేసేసాను. ఒకసారి ఇదంతా కూడా కలిపేసుకుందాము. నేనైతే ఎలచి పౌడర్ వేయలేదు. ఈ స్టేజ్లో ఎలచి పౌడర్ వేసుకోండి, మంచి సువాసనగా ఉంటుంది. ఒక 4-5 ఎలచీలు దంచుకొని, లేదంటే ఈ చక్కెరలోని పౌడర్ చేసుకుని వేసుకుంటే అంతా ఈవెన్గా కలిసిపోతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించండి. చూడండి, ఇప్పుడు మనం అదంతా కలుపుకున్నాం కదా, చక్కెరను మినప పిండి. ఇప్పుడు నెయ్యి తగినంత వేసుకుంటూ కలుపుకోవాలి. ఇంతే వేసి కలపాలని ఏం లేదండి, మనకి సున్నుండ చుట్టానికి మనం గట్టిగా నొక్కి పట్టినప్పుడు పిడికిల్లోని ముద్దగా వచ్చినప్పుడు నెయ్యి సరిపోయిందని అర్థం దానికి. మరి ఆ విధంగా కలుపుకొని చేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకొని చేసుకోవాలి. ఇది నేను కొంచెంగా తీసుకున్నాను కాబట్టి అంతా ఒకేసారి కలుపుతున్నానండి. మరి ఎక్కువ తీసుకునేవారు ఎక్కువ చేసుకుంటే మాత్రం కొంచెం కొంచెంగా కలుపుకొని నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. అలా కలుపుకొని ఉండ చుట్టుకోవడానికి మంచిగా ఉంటుందన్నమాట, కొంచెం కొంచెంగా నెయ్యి కలుపుతూ చేస్తే. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇంకొంచెం నెయ్యి వేసుకోవాలి. మనకి ముద్ద కట్టాలన్నమాట. మనం చేతిలో నొక్కి పట్టినప్పుడు ముద్ద కడితే అప్పుడు మనకి నెయ్యి వేసింది సరిపోయిందని అర్థం. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది అండి. ఇవి ఎవరైనా తినొచ్చు. ఈ సున్నుండలు బెల్లంతో చేసుకుంటే ఇంకా మరీ మంచిది. బ్లడ్ కానీ మనకి బ్లడ్ పడుతుంది, మనకు ఆరోగ్యానికి ఆరోగ్యం. చూడండి, ఈ విధంగా మనకి ఉండ చుడితే అట్లా గట్టిగా ఉండ అయినప్పుడు మనకి నెయ్యి సరిపోయిందని అర్థం అండి. ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు మనం ఉండలు చుట్టేసుకోవాలి. ఇలా ఉండలు చుట్టేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. మనకి కనుమ రోజు తప్పకుండా సంక్రాంతి వెళ్ళిన తెల్లారి కనుమ రోజు తప్పకుండా మనకి మినప సున్నుండలు అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు తప్పకుండా తింటారండి. మరి ఈ విషయం కొంతమందికి తెలుసు, తెలవకుండా ఉండొచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో మిస్ అవ్వకుండా చూడండి. అప్పుడే రెసిపీ మరి ఎలా తయారు చేసుకోవాలి, ఎలా చేసేది మీకు అర్థమవుతుంది. కనుమ రోజు తప్పకుండా తినవలసిన సున్నుండలండి ఇవి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం కూడా ఇలా ఉండలు చుట్టేసుకుందాము. ఈ సైజులో చుట్టేసుకుంటే మనకి ఈవెన్గా మనకు ఒకే సైజుగా ఉంటాయన్నమాట. ఒకటి లావుగా కాకుండా ఒకటి సన్నగా కాకుండా ఈ విధంగా చుట్టేసుకుంటే మనకి మామూలుగా సరిపోతుంది. పెద్ద పెద్దగా చుడితే కూడా మనం తినలేం కూడాను, పిల్లలకి ఇస్తే వేస్ట్ అయిపోతాయి అన్నమాట. చిన్నగా కొంచెం మీడియంగా చుట్టుకుంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా తినడానికి వీలుగా ఉంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా కలిపేసుకుని చేసుకోండి. మీరు కూడా చేసుకునే పని అయితే తప్పకుండా కనుమ రోజు ప్రతి ఒక్క ఇంట్లోనే తప్పకుండా చేస్తారండి ఇవి. మరి అందరికీ తెలుసు ఈ విషయము, తెలియదని కాదు, మరి తెలియని వారు కూడా ఉంటారు కాబట్టి ఈ వీడియో తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. మరి ఈ వీడియో కనుక నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టడం మర్చిపోకండి. చూడండి, మనకెంతో టేస్టీకరమైన సున్నుండలు తయారైపోయాయి. ఈ విధంగా ప్రిపేర్ చేశాను. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకుని మీ ఇంట్లో వాళ్ళకు రుచి చూపించండి. ఎలా ఉందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయటం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. మీ అందరికీ మరొకసారి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. Bye bye. Thank you.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరెవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా 10 మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.